Hi friends, welcome to Mani Sarees saress. ఈ రోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం ఇస్తాను అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్ది. వచ్చేసేసి daily wear sarees and pure georgette cloth తో వస్తున్నాయి. ఫ్లవర్ డిజైన్ తో ఎక్సలెంట్ లుక్ లో చాలా చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ మెయిన్ అయితే కనుక అండి, ఎక్కడికైనా కట్టుకెళ్ళిపోవటానికి సింపుల్ గా డైలీ యూస్ కి మనం పనులు చేసుకోవటానికి కూడా మంచి కంఫర్టబుల్ కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడాను డైలీ పని చేసుకోవాలంటే చక్కగా మంచి కంఫర్టబుల్ ఉంటేనే మనం కట్టుకోగలుగుతాం, కంఫర్ట్ చేసుకో కట్టుకోగలుగుతాము, పని చేసుకోగలుగుతామండి. ఇలా బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, పల్లో ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటాయి. ఇదైతే బచ్చల పండు కలర్ అండి, గ్రీన్ కలరు శారీ. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూ, అలాగే నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్, ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్. ఇది వచ్చేసి ఇంకా డిజైన్ మార్పు అండి. ఈ డిజైన్ మార్పులో కూడా ఒక కలర్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఎల్లో అండ్ స్నఫ్ బోర్డర్తో వస్తుంది ఈ విధంగాను. బ్లౌజ్ కూడా బోర్డర్ కాంబినేషన్ ఇచ్చేసారు. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఇది పింక్ కలర్, ఇది గ్రీన్ కలర్, నెక్స్ట్ టమాటా కలర్. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. కనకాంబరం కలర్కి మెరూన్ బోర్డర్ అనేది వచ్చింది ఈ విధంగా, కాఫీ బోర్డరు. ప్రతి ఒక్కళ్ళు త్వరగా బుక్ చేసుకోండి అండి, ఎందుకంటే డైలీ వేర్ కాబట్టి త్వరగా అయిపోతుంటాయి. వీటి కాస్ట్ ఓన్లీ త్రీ ఫిఫ్టీ మాత్రమే. టూ తీసుకున్న త్రీ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching friends. Next please subscribe my channel.